నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు నాటకాలాడగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు నాటకాలాడగలడు. జ్ఞాన నేత్రము తెరిపించగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన విష్ణుడుండు, నీలోన విష్ణుడుండు. నాలోన విష్ణుడుండు, నీలోన విష్ణుడుండు. నాలోన గల విష్ణుండు నీలోన గల విష్ణుండు పిలువంగ వచ్చి నిలువగలడు. నాలోన గల విష్ణుండు నీలోన గల విష్ణుండు పిలువంగ వచ్చి నిలువగలడు. కరుణించి నిన్ను నన్ను కావగలడు. కరుణించి నిన్ను నన్ను కావగలడు. నాలోన దేవి కలదు, నీలోన దేవి కలదు. నాలోన దేవి కలదు, నీలోన దేవి కలదు. నాలోన కలదేవి నీలోన కలదేవి అమ్మగా మనల పాలించగలదు. నాలోన కలదేవి నీలోన కలదేవి అమ్మగా మనల పాలించగలదు. ప్రేమతో మనల లాలించగలదు. నాలోన దేవి కలదు, నీలోన దేవి కలదు. నాలోన దేవి కలదు, నీలోన దేవి కలదు. మాయ లోపల తగిలి నీ మనికినే మార్చేవు. ఉత్సు లోపల చిక్కి నీ ఉనికినే మరిచేవు. మాయ లోపల తగిలి నీ మనికినే మార్చేవు. ఉత్సు లోపల చిక్కి నీ ఉనికినే మరిచేవు. నిజము తెలిసినంత సహజమై వెలిగేవు. చిత్తశుద్ధి కలిగి చిన్మయుండవై నిలిచేవు. నిజము తెలిసినంత సహజమై వెలిగేవు. చిత్తశుద్ధి కలిగి చిన్మయుండవై నిలిచేవు. నీవే దేవుడై ఈ భువిని వెలసేవు. నీవే దేవుడై ఈ భువిని వెలసేవు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు.
నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు నాటకాలాడగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు నాటకాలాడగలడు. జ్ఞాన నేత్రము తెరిపించగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. ఎవరు జీవా నీవు ఎటకు నీ త్రోవా, ఎరుక లేక ఎట్లు ఎన్నాళ్ళు తిరిగేవు. ఎవరు జీవా నీవు ఎటకు నీ త్రోవా, ఎరుక లేక ఇట్లు ఎన్నాళ్ళు తిరిగేవు. వెంటరాని వాటికై ఏమిటి పాటు, చేటు లేని చోటుకై దాటవోయి గీటు. వెంటరాని వాటికై ఏమిటి పాటు, చేటు లేని చోటుకై దాటవోయి గీటు. ఆ పైన నీదోయి సంతోష సాపాటు, నీవే విశ్వమై నీ ప్రతిభ చాటు. ఆ పైన నీదోయి సంతోష సాపాటు, నీవే విశ్వమై నీ ప్రతిభ చాటు. నాలోన విష్ణుడుండు, నీలోన విష్ణుడుండు. నాలోన విష్ణుడుండు, నీలోన విష్ణుడుండు. నాలోన గల విష్ణుండు నీలోన గల విష్ణుండు పిలువంగ వచ్చి నిలువగలడు. నాలోన గల విష్ణుండు నీలోన గల విష్ణుండు పిలువంగ వచ్చి నిలువగలడు. కరుణించి నిను నన్ను కావగలడు. నాలోన విష్ణుడుండు, నీలోన విష్ణుడుండు. నాలోన విష్ణుడుండు, నీలోన విష్ణుడుండు.